అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి వారాహి అమ్మవారి నవరాత్రులు. మెదక్లో ఉండే మునిగాల రాణి గారు ఈ సంవత్సరం వారాహి అమ్మవారి నవరాత్రులు అమెరికాలో జరిపారు. అయితే పోయిన సంవత్సరం కూడా ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు మెదక్లో వాళ్ళ ఇంట్లోనే జరిపారు. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి. వారాహి అమ్మవారి నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు జరుగుతాయి. అయితే ఈ అమ్మవారి నవరాత్రులు జరిపించిన, అమ్మవారిని పూజ చేసిన, అమ్మవారిని తలుచుకున్నా కూడా కోర్టు కేసులు కానీ, భూ వివాదాలు, శత్రుభయం, మానసిక ఒత్తిడి మరియు అశాంతి అన్నీ తొలగిపోతాయి. ఇంకా అమ్మవారు వారణాసి గ్రామదేవత కూడాను. 9 రోజులు అమ్మవారి నవరాత్రులను చేసే తలరాతను సైతం తిరిగి రాసే శక్తి ఉంటుంది. ఆపదలను తొలగించే అమ్మవారు వారాహి అమ్మవారు. కటిక దరిద్రంలో ఉన్నా సరే మంచి స్థితిలోకి వస్తారు. మొదటి రోజు గోల్డ్ ఫ్లవర్స్ తోటి అమ్మవారికి అష్టోత్తరం జరిపించారు, చక్కగా అలంకరించారు. రెండవ రోజు కూడా ఈ విధంగానే పూజ చేశారు. మూడవ రోజు వచ్చేసి పసుపు అక్షంతలు, నాలుగవ రోజు కుంకుమ అక్షంతలతో, ఐదవ రోజు పువ్వులతో, ఆరవ రోజు డాలర్స్ కాయిన్స్ తోటి, ఏడవ రోజు 9 రకాల చిట్టి గాజులతోటి, ఎనిమిదవ రోజు మిశ్రీతోటి ఈ విధంగా తొమ్మిదవ రోజు కూడా పూర్తి చేశారు. ఇలా 9 రోజులు అమ్మవారి నవరాత్రులు చక్కగా జరిపించారు. ఇక చివరి రోజు అమ్మవారిని శాకంబరిగా అన్ని రకాల కూరగాయలతోటి ఈ విధంగా అలంకరించారు. అమ్మవారికి బట్టలు, పండు, తాంబూలం, మంగళకరమైన వస్తువులన్నీ కూడా పెట్టారు. ఇంకా ఓడిబియ్యం పోశారు. 5 రకాల నైవేద్యాలను నివేదించారు. చక్కగా అమ్మవారి అష్టోత్తరం చదివారు. అమ్మవారికి మంగళహారతి ఇచ్చి ఈ విధంగా 9 రోజులు అమ్మవారి నవరాత్రులు అయితే పూర్తి చేశారు. అదేవిధంగా మెదక్లో ఉండే ప్రమీల గారు కూడా అమ్మవారి నవరాత్రులలో పూజ ఈ విధంగా జరిపించారు. చక్కగా అమ్మవారిని అలంకరించి అన్ని రకాల కూరగాయలు పెట్టి అమ్మవారికి బట్టలు సమర్పించి ఓడిబియ్యం పోసి రకరకాల నైవేద్యాలతో పూజ చేశారు. ఫ్రెండ్స్ చూశారు కదా, రాణి గారు అమెరికాలో ఉన్నా కూడా అమ్మవారి నవరాత్రులు విడిచిపెట్టకుండా తనకు తోచినంత, తనకు వీలైనంత మటుకు కూడా అమ్మవారి నవరాత్రులు చక్కగా జరిపించారు, పూజ చేసుకున్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.